హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము హలీం టేస్ట్ చేద్దామని చెప్పి వెళ్తున్నాం. రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో ఇప్పుడు ప్రజెంట్ హలీం ట్రెండింగ్లో ఉందన్నమాట. ఏ ఇన్స్టా రీల్ చూసినా, యూట్యూబ్ షార్ట్ చూసినా, ఈ హైదరాబాద్లో అయితే చాలా అసలు ఎన్ని స్టోర్స్లో ఉంటుందో హలీం. అసలు మెయిన్ ఏంటంటే ఓల్డ్ సిటీలో బాగా ఉంటుందని విన్నాను నేను. ఓల్డ్ సిటీ పిస్తా హౌస్ అయితే మెయిన్ అంట. టేస్ట్ అయితే మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంట అక్కడ. సో మేము ఉండేది ఏంటంటే కొంచెం మణికొండ దగ్గర. సో మాకు టోలీ చౌకీ దగ్గర వస్తుంది. టోలీ చౌకీ దగ్గర కూడా ఒక టూ త్రీ పాయింట్స్ ఉన్నాయి హలీంవి. సో మాకు ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. ఏంటంటే ఎస్పెషల్లీ ఈ రంజాన్ సీజన్లోనే మనకి హలీం అనేది టేస్ట్ చేస్తే ఆ ఫీల్ అది చాలా అసలు వేరే లెవెల్ అనమాట ఇంకా అసలు. సో మేమైతే ఖచ్చితంగా వెళ్ళి ఏదో ఒకటి మాకున్న అవైలబుల్లో అక్కడ దొరికితే మాత్రం ఖచ్చితంగా దాన్ని టేస్ట్ చేసి దాని కాస్ట్ ఎంత ఏంటి ఇలాంటి డీటెయిల్స్ అన్ని మొత్తం మీకు షేర్ చేస్తాం. కార్ అయితే మరి టైం ఎక్కువ పట్టేది కదా, అసలే ట్రాఫిక్ అది ఎక్కువ కదా అక్కడ. మోస్ట్లీ బైక్లో వెళ్దాం బెస్ట్ మళ్ళీ, ఎందుకంటే అక్కడ బిజీ రోడ్ కదా, ఎలా ఉంటుంది ఏంటో. అలాగా ఆ ఏరియాలోని ట్రాఫిక్ అసలు ఎలా ఉంటుంది ఏంటో అసలు, ఎప్పుడు చూసినా బిజీ బిజీ ఏరియా. అలా టైం ఒకటి ఈవినింగ్ టైము, ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఏంటో అసలు. ఇప్పుడు అసలే టోలీ చౌకీ అంటే అసలు మామూలుగా ఉండదు బిజీ. ఈరోజు మనకి ఇక్కడ వెడ్నెస్డే కదా, సో ఓ వెడ్నెస్డే మనకి ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ ఉంటది కదా, ఓకే ఓకే, దానివల్ల బ్లాక్ అయింది. సో ఏం చేద్దాం అంటే ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే కష్టమే, ఇక్కడ లెఫ్ట్ తీసుకుని అలా వెళ్ళిపోదాం ఈ రూట్లో. ఇది కొంచెం బెటర్ ఏమో మనకి మెయిన్ రోడ్కి వెళ్ళడానికి కదా. మన సందులోంచి అయితే తప్పించుకొని కొంచెం మెయిన్ రోడ్ మీదకి వచ్చాం. ఇది షేక్పేట్ మెయిన్ రోడ్కి టచ్ అవుతుంది. మణికొండ నుంచి ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తుంటే మాత్రం కమెంట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కూడా నేను చూసాను ఇంకా టూ త్రీ హలీమ్స్ ఉన్నాయి మన ఈ సెంటర్లోనే అమ్ముతున్నారు. సో మేబీ మరి టేస్ట్ ఎలా ఉంటుందో నాకేం తెలీదు, ట్రై చేస్తాను నెక్స్ట్ టైం. సో ప్రజెంట్ మన టార్గెట్ ఏంటంటే టోలీ చౌకీ కాబట్టి సో అక్కడికే రీచ్ అవుతాం మనం. ఫస్ట్ మణికొండ నుంచి షేక్పేట వెళ్ళే మెయిన్ రోడ్లోనే హలీమ్స్ అయితే ఇక్కడే కూడా ఉన్నాయి, చాలా స్టోర్స్ మనకు కనిపిస్తున్నాయి షాపులు. ఎందుకంటే ఈ సీజన్లోని మెయిన్ ఖచ్చితంగా మనకి ఏంటంటే టేస్ట్ చేయాలి హలీం అనేది ఒకసారైనా సరే. ఆ హలీం ఏంటంటే కొన్ని ప్రోటీన్ బాగానా, వీళ్ళు కూడా ముస్లిమ్స్ ఈ రంజాన్ సీజన్లోని చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉంది మనకి చూస్తే లైవ్ లోనే మొత్తం హలీం.
ఫుల్ ట్రాఫిక్ చూసారా, చెప్పాను కదా ఇక్కడ నుంచి అయితే మాత్రం చాలా బిజీగా ఉంటది. ఇంకా రోడ్డు మనకైతే full market area. Almost Mehdipatnam వెళ్ళేంత వరకు ఇలానే ఉంటది. ఇక్కడ కూడా ఈ మోడర్న్ కేఫ్ అండ్ బేకరీ బాగా ఫేమస్. ఈ ఏరియా నుంచి ఎవరైనా ఉంటే మాత్రం కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఇది టోలీ చౌకి. ఇక్కడ మీరు చూస్తే ఏంటంటే ఈ పిస్తా హౌస్ ఇదిగోండి, హలీం పెట్టాడు కదా, ఇక పిస్తా house haleem hundred percent meat. Toli Chowki area అయితే మాత్రం మంచి కలకలలాడుతుంది, రంజాన్ సీజన్ కదా. సో ఇక్కడ మన బ్రదర్స్ అందరూ ఉంటారు రంజాన్ సీజన్ లోనే మోస్ట్లీ. వాళ్ళకి నమాజ్లు అవి చేసుకొని కొంచెం ఈ టైంలోనే మంచి మార్కెట్ అది ఉంటది అనమాట వాళ్ళది. ఇంకా అసలు చార్మినార్ దగ్గర అయితే మాత్రం ఇంకా హైలైట్ ఉంటది. వీలైతే నేను ఒకసారి చార్మినార్ కూడా విజిట్ చేస్తాను ఈ రంజాన్ సీజన్ లోనే. అక్కడ కూడా హలీం చాలా బాగుంటది టేస్ట్. ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ లా పెట్టినట్టున్నారు ఇక్కడ కాంటినెంటల్ మంది కింగ్ దగ్గర. ఆల్రెడీ రన్నింగ్ లో ఉంది, మరి అవుతున్నట్టుంది. Wow, okay, Ramzan shopping expo అన్నమాట ఇది ఇక్కడ పెట్టారు వీళ్ళు. సో మన ఫ్రెండ్స్, ముస్లిం ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సీజన్ అంతా మంచి టైం పాస్, బాగా ఎంజాయ్ చేస్తారు Ramzan season. Haleem haleem haleem, Ramzan season అంతా హలీం ఎక్కడ చూసినా టోలీ చౌకీలోనే. సో టేస్ట్ అయితే మాత్రం మోస్ట్లీ అన్ని బాగానే ఉంటాయి. ఇది కూడా సార్ మజ్ను కాచెలా కాక్టైల్ కబాబ్ ప్లాటర్. అంటే వీళ్ళు ఏంటంటే ఈ పర్టికులర్ రంజాన్ సీజన్ లోనే వీళ్ళకి సేల్స్ బాగుంటాయి, ఎందుకంటే అందరూ కూడా వెళ్ళి టేస్ట్ చేస్తారు. పర్టికులర్ గా ఏంటంటే ఈ మన ముస్లిం ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు గ్యాదర్ అవ్వడం, సో వాళ్ళైతే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు రంజాన్ సీజన్. సో అందుకు ఎక్కడ చూసినా హలీం సెంటర్స్ అయితే మాత్రం మంచి హడావిడిగా ఉంది మన టోలీ చౌకీలోనే అయితే మాత్రం. సార్ ఇక్కడ డెక్కన్ హలీం ఉంది, డెక్కన్ కబాబ్స్ the. వీడు కూడా డెక్కన్ కబాబ్స్ తోటి కూడా హలీం పెట్టాడు. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేయాలి వీలైతే. ఇక్కడే ఎలా ఉందంటే ఇంకా షాగోస్ దగ్గర ఎలా ఉంటుందో ఏంటో మరి. పిస్తా హౌస్ షాగోస్, లఖోనై కబాబ్ అంతంత సేల్స్ మాత్రం అసలు వీళ్ళకి నార్మల్ గా ఉండవు అసలు. మోస్ట్లీ ఏంటంటే ఈ మంత్ లోనే ఈ సేల్స్ అన్ని కూడా వీళ్ళకి చాలా ప్లస్ అవుతాయి. మెయిన్ ఏంటంటే వాళ్ళనే కాదు, మెయిన్ ఏంటంటే ఇప్పుడు రంజాన్ సీజన్ అనగానే మనం కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి కొంచెం, ఎందుకంటే ఏంటంటే ఇలా అన్ని కల్చర్స్ వాళ్ళు కొంచెం కలిసి ఉంటారు. మెయిన్ అదే మన ఇండియాలో బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి చాలా మనకి ట్రెడిషన్స్ ఉంటాయి, చాలా కల్చర్ అది బాగా ఫాలో అవుతారు. మనం అందరూ కలిసి ఉంటారు. మెయిన్ మన ఫెస్టివల్స్ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తారు. రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ అయితే మాత్రం సూపర్ గా జరిగింది ఆ రోజు వినాయక చవితి అనుకుంటాను. మనకి ఇక్కడ హైదరాబాద్ దగ్గర మన ముస్లిం ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళు నమాజ్లో ఏవో ఉంటే కొంతసేపు హోల్డ్ చేశారు అనమాట గవర్నమెంట్ చెప్పేటప్పుడు. సో ఇక్కడ చూడండి మీరు, పిస్తా హౌస్ హలీం అయితే అస్సలు ఖాళీ లేదు. బైక్ పెట్టడానికి మనకి ప్లేస్ ఎక్కడ దొరుకుతుంది ఇప్పుడు మనం చూడాలి. పిస్తా హౌస్ ఎక్కడ దొరుకుతుందో ఏంటో మరి. Let's see. Parking అయితే వీళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. పిస్తా హౌస్ కి వచ్చాం ఫైనల్ గా. సో ఇక్కడైతే హలీం టేస్ట్ చేద్దాం అని చెప్పి. పిస్తా హౌస్ వాళ్ళు ఏంటంటే మెయిన్ గా మనకి స్టాఫ్ ని బాగా అపాయింట్ చేశారు. వీళ్ళు ఏంటంటే మనకి మంచిగా గైడ్ చేసి వాళ్ళే మనకి సర్వీస్ ఇస్తున్నారు అనమాట. అంటే లైక్ ఎన్ని కైండ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి హలీంలోని, కాస్ట్ ఎంత, సో మనకి సిట్టింగ్ అది కూడా మనకి అరేంజ్ చేశారు అనమాట. సో ఈ విధంగా ఇదైతే చాలా బాగుంది ఈ టైంలో అనమాట మనం. సో చూద్దాం ఎంత చెప్తారు ఏంటి కాస్ట్, అసలు ఎలా టేస్ట్ అని చెప్పి. కమాన్, ఏం లేదు చిన్న వీడియో ఉంటే కదా కొంచెం అలాగే సర్క్యులేట్ చేయొచ్చు.
ఇగో ఇక్కడ
టూ ఎయిటీ రూపీస్ ఒకటి సింగిల్ హలీం కావాలంటే
ఒక ప్లేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు ఒక ప్లేటు.
ప్లేటా?
మినీ ప్యాక్ అనేది ఏడు వందల తొంభై రూపాయలు.
Mini pack
ఈ ఫ్యామిలీ ప్యాక్ ఒక్క వెయ్యి యాభై రూపాయలు.
ఓకే
హాట్ పాట్ అంటే పదమూడు వందల యాభై రూపాయలు. జంబో ప్యాక్ అంటే మూడు వేల నాలుగు వందలు.
ఓకే
దావత్ ప్యాక్ అంటే ఆరు వేల నాలుగు వందలు.
okay okay
Minimum two hundred
two eighty Okay సరే.
eighty. ఇది quality Hyderabad special haleem.
Pista house haleem. Okay. So friends మనకి ఏంటంటే ఇక్కడ వీళ్ళు హలీం యూపీఐ కౌంటర్ అరేంజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే మనం పేమెంట్ చేసి లైక్ స్విగ్గీ జొమాటో వాళ్ళకి డెలివరీ కూడా ఉంటుంది అనమాట. మనకి వన్స్ పేమెంట్ చేయగానే ఇక్కడికి వెళ్ళి తీసుకుంటే డైరెక్ట్గా హలీం ఇచ్చేస్తున్నారు. స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు మనకి, ఎవరైతే ఉన్నారో చూసుకుంటే. ఇదో ఈ విధంగా అనమాట మనకి కౌంటర్ స్పేస్ టోటల్ ఎవ్రీథింగ్ అనమాట. ఈ సీజన్ లో పర్టికులర్ గా చాలా టేస్ట్ చేయాలి, బాగుంటది ఎలా అయినా సరే మిస్ అవ్వకూడదు. ఛాలెంజ్ పెట్టారు ఇక్కడ హలీం, లైక్ ఎవరు ఏం చేస్తారు ఏంటని ఛాలెంజ్ చేశారు మేడం ఈ విధంగా. సో మనకైతే రెడీగా స్టాఫ్ కూడా పెట్టి రెడీగా ఉంచాడు అనమాట. హలీం అయితే మాత్రం బాగుంది, సర్వీస్ పరంగా అయితే మాత్రం సూపర్ అసలు. మనం జస్ట్ అలా తీసుకొని ఈ విధంగా మనకి పెడతారు. టేస్ట్ చేసి చెప్తాను అయితే ఎలా ఉందో. Thank you. Okay అండి. మొత్తానికి టోలీ చౌకీ దగ్గర ఉన్న పిస్తా హౌస్ హలీంకి అయితే వచ్చాం మనం. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. మొత్తానికి మనం టోలీ చౌకీ దగ్గర ఉన్న పిస్తా హౌస్ అయితే వచ్చాం.
ఫ్లేవర్ అది మనకి ఎలా తగులుతుంది, ఎలా ఉంది, బాగుందా? అంటే ఈ పర్టికులర్ సీజన్ లో మనకి ఏంటంటే హలీం టేస్ట్ చేయడం అదొక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి అట్మాస్ఫియర్ అది కూడా పిస్తా హౌస్ బాగా స్టాఫ్ అది అరేంజ్ చేసి బాగా సపోర్టివ్ గా ఉన్నారు మొత్తం టోటల్ బాగుంది. లైక్ సో హలీం పరంగా అయితే మాత్రం ఓవరాల్ అయితే మాత్రం టూ ఎయిటీ ఇది సింగిల్. ఇంకా మనకి ఫ్యామిలీ ప్యాక్స్ అన్ని ఉన్నాయన్నమాట. అట్లా టేస్ట్ అయితే మాత్రం బాగుందంట. సో నేను కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను. బా సూపర్ అసలు నిజంగా పిస్తా హౌస్ హలీం అని ఊరికనే ఎవరు అనరు. వెళ్తుంటే కరిగిపోతుంది అలా అసలు, అంత బాగుంది టేస్ట్. ఈ టైప్ టేస్ట్ మళ్ళీ అంటే హలీమ్స్ చాలా ఉంటాయి హైదరాబాద్ లో, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ టేస్ట్ అన్నమాట. పిస్తా హౌస్ టేస్ట్ అయితే మాత్రం అసలు సూపర్ అసలు. సో ఫైనల్లీ హలీం అయితే ఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది రేటింగ్? రేటింగ్ ఏంటి haleem rating?
నేను లాస్ట్ ఇయర్ వైజాగ్లో తిన్నాను. దానికన్నా కూడా ఈ హలీం నిజంగా హైదరాబాద్ హలీం అన్నందుకు ఈ హలీం మాత్రం చాలా బాగుంది.
Pista House haleem rating ఎంత ఫైవ్ కి?
Four point five.
Okay okay. So friends, మేము హలీం తినేసిన వెంటనే ఆపోజిట్ లో ఉన్న షాగోస్కి అయితే వచ్చాం. ఇక్కడ మటన్ బిర్యానీ కొంచెం బాగుంటది కదా, సో హలీం అయితే కొంచెం హెవీగానే ఉంది. సో ఒక సింగిల్ బిర్యానీ ఏం తీసుకున్నాం, స్మాల్ మటన్ బిర్యానీ అని చెప్పి వచ్చాం అనమాట. సో ఇక్కడ మనకైతే కౌంటర్ లో ఇక్కడ వచ్చారు మనకి take away one sixty rupees పడింది మనకి మటన్ స్మాల్ బిర్యానీ. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటది. ఇక్కడ ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను షాగోస్ లోనే, సూపర్ అసలు. షాగోస్ రెస్టారెంట్ అయితే మాత్రం అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదు. ఎస్పెషల్లీ రంజాన్ సీజన్ అయితే మాత్రం ఇంకా అసలు మనం చూడాల్సిన అవసరం లేదు. చూసారా హలీంకి స్పెషల్ కౌంటర్స్, అలానే బిర్యానీస్, స్టార్టర్స్ కి వీటికి కూడా మొత్తం కంప్లీట్ అనమాట. షాగోస్ చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తే ప్రతి పార్సల్స్ అన్ని కూడా ఎవరో వెయిటింగ్ లేకుండా మనకి అవైలబుల్ మొత్తం అన్ని ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఫుల్ రష్, ఇంకా రంజాన్ సీజన్ కదా, బాగుంటది ఈ సీజన్ లో అయితే మాత్రం. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం పిస్తా హౌస్ the haleem అయితే టేస్ట్ చేసాం, బాగుంది. నెక్స్ట్ షాగౌస్ బిర్యానీ ఒకటి పార్సల్ తీసుకున్నాను. మళ్ళీ పిస్తా హౌస్ కి ఎప్పుడు వస్తానో ఏంటో నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాం. కాబట్టి ఇక్కడికి ఇలా వచ్చాం అనమాట. Bye bye Pista House king. బా సూపర్ మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ఇక్కడ చాలా బాగుంది. మణికొండ మణికొండలో ఉన్న మంది కింగ్ కన్నా ఇది కొంచెం పెద్దదిలా ఉంది. దీని అంబియన్స్ కూడా చాలా బాగుంది ఈ మంది కింగ్.
టోలీ చౌకీలో ఏంటంటే మెయిన్ షాపింగ్, ఏ ఐటమ్స్ అయినా సరే ఇక్కడ అన్ని దొరుకుతాయి మనకి. మెయిన్ గా టోలీ చౌకీ బజార్ ఉంటది మనకి, కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఏ ఐటమ్స్ అయినా మనకి ఫుల్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ టోలీ చౌకీలో. ఫర్నిచర్ ఏంటి కానీ, ఇంట్లో కావాల్సిన అప్లయన్సెస్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఫైనల్లీ మనం అయితే ఇంకా రీచ్ అయిపోయాం. పిస్తా హౌస్ హలీం అయితే మాత్రం సూపర్గా ఉంది అసలు టేస్ట్. మేము సింగిల్ ఒకటి హలీం తీసుకున్నాం, టూ ఎయిటీ రూపీస్ పడింది. అంటే కొంచెం హెవీగా ఉంటది కదా హలీం, ఎక్కువ తినలేం కదా మనం జనరల్గా. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉంది. పిస్తా హౌస్ మీరైతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఉన్నాయి చాలా టేస్ట్ చేయాల్సినవి, చూద్దాం మన టైం బట్టి చూసుకొని అవి కూడా మీకు టేస్ట్ చేసి చెప్తాను. సో ప్రజెంట్ పిస్తా హౌస్ అయితే మాత్రం మా రేటింగ్ ఫైవ్కి ఫోర్ అవ్వచ్చు, సూపర్ అసలు. Okay friends, bye.